అన్న కొన్ని వరుస పెట్టి పిలవాలంటే కనుక హన్న ఏమవుతుంది? అక్క అవుతుంది కదా. ఒకవేళ మనం గమనించగలిగితే కనుక ఇలా ఏడిపించవచ్చు, అక్క ఈరోజు మనం సీలోహుకి వెళ్ళాలి కదా, రెడీ అయిపోతున్నావా అని అన్నదనుకో, నేను రెడీ అయ్యాను అవ్వలేదు అని చెప్పేలోపే మళ్ళీ ఈవిడే చెప్పేస్తా జవాబు కూడా. ఏమని చెప్తుందో తెలుసా? ఏం రెడీ అవుతావులే పిల్ల పీసా, నాకైతే పిల్లలు జల్లబోడు మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ చక్కబెట్టాలి, నాకు లేట్ అవుతుంది, ఎందుకు రెడవు రెడీ అవుతావు అని అంటారు అనరా అనే ఉంటుంది. సందర్భం మారుతుంది, మళ్ళీ ఇంకోసారిలో ఇంకో సందర్భంలో వెళ్తుంది, అక్క అన్న అక్క బట్టలు ఉతికేసావా అని అంటది. ఉతికానో లేదో చెప్పిలోపు ఈవిడే చెప్పేస్తా సమాధానం, ఉతికేతావులే నీకెన్ని, మాకంటే బోల్డ్ బట్టలు ఉన్నాయి, పిల్లలు గట్టా ఉన్నారు, నీకేముంది పిల్ల పీసా ఏమీ లేదు, కాబట్టి నీ ఒక్కదాని కాబట్టి గుంజేసుకుంటా అంటది అంద. ఇది విసిగించటం అంటే కదా. అంటే మొత్తం మీద విషయం ఏం చెప్తుందంటే ఎన్ని సందర్భాలు మారినా కానీ నీకు పిల్లలు లేరు అనే మాటే చెప్తుంది ఎన్నిసార్లు చెప్పినా. అది విసిగించటం అంటే.